అందరికీ నమస్కారం అండి. Anganwadi ashirvadam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు అంగన్వాడీకి ఆహ్వానం అనే కార్యక్రమంకు మీ ముందుకు అది ఎలా జరుగుతుంది, ఏం చేస్తామనే విధానం గురించి చెప్పుకోవడానికి మీ ముందుకు వచ్చాము. ముఖ్యంగా ఈ మే నెల, జూన్ నెలలలో ఖచ్చితంగా మేము అంగన్వాడీకి ఆహ్వానం కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటామండి. ఈ అంగన్వాడీ ఆహ్వానం అనే ప్రోగ్రాంకి ఖచ్చితంగా త్రీ ప్లస్ పిల్లల తల్లులకు కానీ అందరికీ, తల్లిదండ్రులకు అందరికీ ఆహ్వానం చేస్తాము వాళ్ళకి. తర్వాత వాళ్ళ ఇంట్లో ఎవరైనా పెద్దలు ఉంటే వాళ్ళకు కూడా రాండి అని చెప్పి ఒకరోజు ముందుగానే చెప్తాము. అలాగే మన స్కూల్కి దగ్గర ఉన్న స్కూళ్ళు ఉంటాయి కదా, ఎలిమెంటరీ స్కూల్ కానీ తర్వాత హై స్కూల్ కానీ ఉంటాయి కదా, వా అక్కడున్న అధ్యాపకులకు కానీ ప్రధానోపాధ్యాయులకు కానీ ఎవరికైనా ఖచ్చితంగా ఆ రోజు ఆహ్వానం చేస్తాము. తర్వాత మన సిబ్బంది, మన అధికారులకి, ముఖ్యంగా చుట్టూ ఆ ఏరియాలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారు కదండి, ఎవరైనా ఏరియాలో ఏరియాలో పెద్దలంటే ఇక్కడ కార్పొరేటర్లు ఇలా ఎవరైనా ఉంటారు కదా, వార్డు మెంబర్లు ఇలా, అటువంటి వాళ్ళకి కానీ అందరికీ ఆహ్వానం చేసి ఆ రోజు కార్యక్రమం మొదలు పెడతాము. ఆ కార్యక్రమంలో ముఖ్యంగా ఏమి ప్రోగ్రాం జరుపుతామంటే, మన అంగన్వాడీలలో ఏమి బోధిస్తున్నాము, ఏమి వాళ్ళకి మంచి మంచి విషయాలు నేర్పిస్తున్నాము, తర్వాత మన అంగన్వాడీలో జరిగే కార్యక్రమాల గురించి అంతా వాళ్ళకి వివరిస్తామన్నమాట. మామూలుగా పేరెంట్స్ డే మీటింగ్ లాగానే కాకుంటే మేము ఈ రకంగా పిలిచి వాళ్ళకి ఆహ్వానం చేసి ఇలా చెప్తుంటాం అన్నమాట. ఆ రోజు ముఖ్యంగా అందరికి మన స్కూల్లో ఏవైతే మేమైతే మామూలుగా ప్రణాళిక ప్రకారంగా అన్నీ కొన్ని కా జరుపుకుంటాం అన్నమాట, అన్నీ తయారు చేసుకుంటాం. ఆ రోజు ఏం బోధించాలనే దానికి సంబంధించినటివి, ఒకవేళ నంబర్స్ గురించి చెప్పడానికి ఏమి యాక్టివిటీస్ పెట్టుకోవాలి, ఏమేమి మెటీరియల్ పెట్టుకోవాలి, ఇటువంటి మెటీరియల్స్ అన్నీ ఉంటాయన్నమాట మనకి. అక్షరాలు నేర్పించడానికి ఏం మెటీరియల్ కావాలి, తర్వాత వాళ్ళకి ప్రతి వికాసం అంటే శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ ఇటువంటి వికాసాలన్నిటికీ సంబంధించిన కొంత మెటీరియల్, చాలా మెటీరియల్, కొంతగా చాలా మెటీరియల్ ఉంటుంది మా దగ్గర. ఆ మెటీరియల్ అంతా ఎగ్జిబిషన్ లాగా పెట్టేసి ఆ రోజు తల్లిదండ్రికి ఆ ఎగ్జిబిషన్లో అన్నీ మేము ఇవి చేస్తాం చూడండి అమ్మా అని అన్నీ చెప్తామన్నమాట. పిల్లలతో కూడా ఇంతకుముందు ఉన్న పిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలతో ఆ కార్యక్రమాల్లో ఖచ్చితంగా దీంతో ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేటివి అన్నీ వాళ్ళతో చేసి చూపిస్తాము. అలాగే మన పిల్లలకి ఏమేమి నేర్పించింటాం మంచి అలవాట్లు అనే విషయాలు ఆ పిల్లలతోనే మేము చెప్పిస్తూ ఉంటాము. ముఖ్యంగా మా అంగన్వాడికి వస్తే పిల్లలు అందరూ చాలా మంచి అలవాట్లు అయితేనేమి, వాళ్ళు మంచి సృజనాత్మకత అంటే ఈ సృజనాత్మకత అంటే ఏమి, ఇప్పుడు కాలంలో చాలా పిల్లలు చాలా షార్ప్గా ఉంటారండి. దానికి తగ్గట్టుగా సృజనాత్మక కార్యక్రమాలని చాలా చాలా పక్కడబందిగా మంచిగా ఉంటాయండి మా అంగన్వాడీలలో. ఇవన్నీ మేము నేర్పిస్తూ ఉంటాము. అటువంటివన్నీ వాళ్ళ ముందర అంటే పేరెంట్స్ ముందర ఆ రోజు ఆ కార్యక్రమంలో వాళ్ళకి వాళ్ళ ముందర మేము చెప్పిస్తామన్నమాట పిల్లలకి. తర్వాత వాళ్ళ సంస్కారం అంటే ఎలా పెద్దలు వస్తే ఎలా నమస్కారం పెట్టాలి, ఎలా చేయాలి అనేటివి కూడా అవన్నీ వాళ్ళకి మేము చూపిస్తామన్నమాట. ఇటువంటి కార్యక్రమాలన్నీ మా సెంటర్లలో జరుగుతుంటాయి. తినేటప్పుడు కానీ, తర్వాత మల విసర్జన అప్పుడు కానీ, అంటే ఇటువంటి సమయంలో ఏ రకంగా చేతులు కడుక్కోవాలి అవన్నీ వాళ్ళకి ఒక పద్ధతిలో నేర్పించింటామండి. అవన్నీ ఆ పిల్లలు ప్రకటిస్తారు. తర్వాత వచ్చేసి మామూలుగా వాళ్ళు ఇండ్లలో కూడా వాళ్ళ వస్తువులు ఎలా నీట్గా ఎత్తిపెట్టుకోవాలి ఇటువంటివన్నీ మేము చాలా చక్కగా నేర్పించి ఉంటాము. వాళ్ళ బుక్స్ ఎలా ఎత్తి పెట్టుకోవాలి అవన్నీ ఎలా నేర్పించింటాం అన్నమాట. అవన్నీ పద్ధతులన్నీ చూపిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాలన్నీ ప్రజలు కూడా చాలా బాగా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద విద్యా సంస్థలకు వెళ్ళిన పిల్లలకి మన పిల్లలకి కంపేర్ చేస్తే మన పిల్లలే చాలా యాక్టివిటీస్గా ఉంటారు అంగన్వాడీ పిల్లలు. ఎందుకంటే ఇక్కడ ఆహారం, ఆరోగ్యం, విద్య, సంస్కారం, తర్వాత వాళ్ళకి సా సామాజిక అవగాహన ఇవన్నీ మేము కలిగిస్తామన్నమాట. ఒకటి కాదనమాట. మాంటిసోరి పద్ధతిలో మన అంగన్వాడీలో మాంటిసోరి పద్ధతి అని ఒక విద్యా విధానం ఉందండి. దాని పద్ధతి ప్రకారంగానే మనం అంగన్వాడీలో బోధించే మెటీరియల్ కానీ, ప్రీ స్కూల్ కానీ పైనుండి అవన్నీ అట్లా వస్తాయన్నమాట, బుక్స్ కానీ అవన్నీ. కాబట్టి ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు మా అంగన్వాడీలో జరుగుతూ ఉంటాయండి. అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఆయాలు అయితేనేమి పిల్లలకు చాలా జాగ్రత్తగా గమనించుకుంటూ ఉంటారు. వాళ్ళకి ప్రతిదీ అంటే ఈ మధ్య కాలంలో మీరు అంగన్వాడీలకు వెళ్ళి చూడండి, ప్రతిదీ చిన్న పిల్లలు కదండి వాళ్ళు, ఎంత చక్కగా అన్నీ నేర్పించుకుంటారు వాళ్ళు అంగన్వాడీ టీచర్లు. ఇటువంటివన్నీ మీరు కూడా గమనించి పిల్లలకి చక్కగా స్కూల్కి వెళ్ళి అలవాటు చేయండి. మీ చుట్టుపక్కల కానీ మీ బంధువుల పిల్లలు కానీ ఎవరైనా ఉంటే గిన ఖచ్చితంగా అంగన్వాడీకి వాళ్ళకి సపోర్ట్ చేయండి. అంగన్వాడీకి పంపించేలాగా వాళ్ళకి తల్లిదండ్రులకు చెప్పండి. ఇలా ఈ కార్యక్రమంకి మీరు ఆదరిస్తున్నందుకు అంటే anganwadi ashirvadam ఛానల్కి మీరు చాలా బాగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. నమస్కారం.